Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
ఇట్లా ఈ నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులో క్రిములు వస్తాయి. దాన్ని ఏం చేయాలంటే మీరు రోజువారీ నీళ్లు చల్లేసి మళ్ళీ పట్టుకోవాలి. రోజు వస్తాయి కదా నల్లలు, రోజు వచ్చినప్పుడు ఏం చేయాలంటే పొద్దున్న అదంతా కింద కడిగేయాలి. కడిగేసి మళ్ళీ కొత్త నీళ్ళు నింపుకోవాలి. అయితే అందులో బ్యాక్టీరియా అనేది ఉండదు.
మేడం
దీంట్లో నల్ల నల్లగా ఉంటాయి చూడు, ఇవే లార్వాలు. దోమలు పెరిగి దీని వల్లనే డెంగ్యూ అనేది మనకు వస్తుంది. తీసి బంద్
అవి రావద్దు అంటే ఆ నీళ్ళన్నీ చల్లేయాలి. చల్లేసి మళ్ళీ కొత్త నీళ్ళు నింపుకోవాలి.
ఏం లేవు, నీట్గా ఉంది.
ఈ మొత్తం ఈ ఉంది చూడు నాసు, ఈ మొత్తం తీసేయాలి.
ఈ ఫ్లెక్సీ
బ్లీచింగ్ పౌడర్ వేస్తే అదే
మేడం ముందుకు రండి మేడం.
మా దాంట్లో
మేడం ముందుకు.
మేడం ముందుకండి మేడం మీరు.
పోనీ నాకు నాకు పోనీ పోనీ.
ముందుకుండండి అక్క మీరు. ఎందుకు మనం కూడా పెట్టాలి
నేను పెడతా లేకపోతే
సార్ పెడతారు అక్క. ఇటు రండి అక్క మీరు కూడా.
సార్ నేను సెండ్ చేస్తా ఫోటోలు మీకు, అన్నీ వస్తాయి.
ఇది ఫ్లెక్సీ రావాలి.
అన్ని రకాలుగా ఉన్నాయని చెప్పి మెడిసిన్స్ అన్నీ ఉన్నాయని చెప్పి.
సరే.
వర్ని సిహెచ్సి హాస్పిటల్లో ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అన్నిటికీ అన్ని వ్యాధులకి ఉన్నాయి. మీరు ప్రజలందరూ హాస్పిటల్కి వచ్చి మా సేవని వినియో వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.